నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఉదయం కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ సమర్పిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రతిపాదనలపై కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. బడ్జెట్లో వేతన జీవుల నుంచి వ్యాపారులు, కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ల వరకు ప్రతి ఒక్కరూ ఆదాయ పన్నులో మార్పులు చేర్పులు ఉంటాయా అన్న కోణంలో చూస్తూ ఉంటారు. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పట్టణ ప్రాంతాల్లో నివసించే లక్షలాది మంది పన్ను చెల్లింపుదారులకు రిలీఫ్ కల్పించాలని nirmala sitharaman భావిస్తున్నట్లు తెలుస్తోంది. పట్టణాల్లో నివసించే వారికి పదిహేను లక్షల వరకు పన్ను పరిధి నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. తద్వారా మధ్యతరగతి వర్గానికి ఉపశమనం కల్పించడంతో పాటు వస్తు వినియోగ వృద్ధిని ప్రోత్సహించే అవకాశాలు ఉంటాయి. అయితే ఇంటి అద్దెలు, పొదుపు పథకాల్లో మదుపునకు పన్ను మినహాయింపును రద్దు చేస్తూ రెండు వేల ఇరవైలో తీసుకొచ్చిన కొత్త ఆదాయం పన్ను విధానాన్ని ఎంచుకున్న వారికి మాత్రమే ఈ బెనిఫిట్లు లభిస్తాయి. ఇక కొత్త ఆదాయ పన్ను విధానంలో మూడు నుంచి పదిహేను లక్షల లోపు ఆదాయం కల వారిపై ఐదు నుంచి ఇరవై శాతం మధ్య పన్ను విధిస్తారు. అంతకంటే ఎక్కువ ఆదాయం ఉంటే ముప్పై శాతం ఆదాయం చెల్లించాల్సి ఉంటుంది. మూడు లక్షల ఆదాయం వరకు పన్ను రాయితీ, మూడు నుంచి ఏడు లక్షల లోపు ఆదాయం కలవారు ఐదు శాతం, ఏడు నుంచి పది లక్షల లోపు పది శాతం, పది నుంచి పన్నెండు లక్షల లోపు ఆదాయం కలవారు పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షల లోపు ఆదాయం కలవారు ఇరవై శాతం, పదిహేను లక్షలు అంతకంటే ఎక్కువ ఆదాయం కలవారు ముప్పై శాతం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. భారత పన్ను చెల్లింపుదారులు రెండు వేర్వేరు ఆదాయపు పన్ను విధానాల్లో తమకు ఇష్టమైన దాన్ని యాప్ చేసుకోవచ్చు. వారసత్వంగా వస్తున్న పాత ఆదాయం పన్ను విధానం ద్వారా ఇంటి అద్దెలు, ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపులు, నేషనల్ సేవింగ్స్ వంటి పొదుపు పథకాల్లో ముదుపు, సొంతింటి రుణంపై వడ్డీ చెల్లింపు తదితర అంశాలపై పన్ను మినహాయింపు లభిస్తుంది. రెండు వేల ఇరవైలో తీసుకొచ్చిన కొత్త ఆదాయం పన్ను విధానంలో తక్కువ పన్ను రేట్లు ఉన్నా ప్రధాన మినహాయింపులకు అనుమతించడం లేదు. పన్ను తగ్గింపుతో చాలా మంది నూతన ఆదాయ పన్ను విధానాన్ని ఎంచుకుంటున్నారు. ఎంత మేరకు ప్రభుత్వం మినహాయింపిస్తుందన్న సంగతి ఫిబ్రవరి ఒకటవ తేదీన బడ్జెట్ పార్లమెంటుకు సమర్పించిన తద్వారా తెలుస్తోంది. ఇక పది లక్షల ఆదాయంపై ముప్పై శాతం పన్ను వసూలు చేస్తున్నారు. అధిక ధరలతో పాటు ద్రవ్యోల్బణానికి అనుగుణంగా వేతనాలు పెంచకపోవడంతో మధ్యతరగతి కుటుంబాలపై భారం పడుతుంది. ఇంటింటి బడ్జెట్ పై ప్రభావం పడుతున్న నేపథ్యంలో మధ్యతరగతి ప్రజల నుంచి కేంద్రంపై ఒత్తిడి పెరుగుతోంది. ఏదేమైనా సరే ఈసారి బడ్జెట్ విషయంలో చాలా పెద్ద ఎత్తులో బీజేపీ పై విమర్శలు చేయడానికి ప్రతిపక్షాలు సిద్ధంగా ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారు అనేది వేచి చూడాలి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనిచ్చి మాకు అండగా నిలవండి. ఆర్థిక సహాయం అనేది ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం అండి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్కి చాలా పెద్ద ఉపయోగంగా ఉంటుంది, మాకు చాలా బలాన్ని ఇస్తుంది. మరి ఆర్థికంగా కరెక్ట్గా ఈ ఛానల్ ద్వారా మంచి విషయాలు బయటకు వస్తున్నాయి అనుకునే వాళ్ళు తప్పకుండా ఆర్థిక సహాయాన్ని అందించండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లాలంటే R voice మీ గొంతుక తన గొంతుకగా మార్చుకోగలదు, ఒక వారధిగా నిలబడగలదు. మీ సమస్య ఏదైనా సరే eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి వాట్సాప్ ద్వారా. జై హింద్, జై భారత్.